టాలీవుడ్లో సినిమాల ట్రెండ్ మారుతోంది. ఇప్పుడు కమర్షియల్ మూవీల కంటే లార్జర్ దెన్ లైఫ్ కథలకే సినీ ప్రియులు ఓటేస్తున్నారు. కొత్త కాన్సెప్ట్తో సరికొత్తగా వచ్చే కథలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. అలాంటి ఓ సరికొత్త స్టోరీతో వస్తున్న సినిమాయే Mirai. తొమ్మిది గ్రంథాలు, వంద ప్రశ్నలు, ఒక్క స్టిక్. అసలు Mirai కథ ఏంటి? ఈ కథ ఎక్కడి నుంచి పుట్టింది? ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. పది పదిహేనేళ్ల కిందకి వెళితే ఈలలు వేయించే ఫైట్లు, స్టెప్పులు వేయించే ఆరు పాటలు, ఓ రెండు మూడు ఎమోషనల్ సీన్లు, హీరోయిన్తో రెండు ముద్దు సీన్లు, ఇవి ఉంటే చాలు స్టార్ హీరోల నుంచి స్మాల్ హీరోల వరకు అందరూ దాదాపుగా హిట్లు కొట్టేవారు. కానీ ఇప్పుడు వాటికి కాలం చెల్లింది. స్టార్ హీరో అయినా సరే, స్మాల్ హీరో అయినా సరే కంటెంట్ కొత్తగా ఉండాల్సిందే. రెండున్నర గంటలు థియేటర్లో ఆడియన్స్ను కూర్చోబెట్టాల్సిందే. ఈ ఒక్క ఫార్ములాతో వస్తే చాలు, వద్దన్నా సరే వంద కోట్లు కొట్టేస్తుంది. రొట్ట రొటీన్ కథలకు ఇప్పుడు మార్కెట్ లేదు. లార్జర్ దెన్ లైఫ్ స్టోరీలు ఉంటేనే ప్రేక్షకుడు థియేటర్కు వెళ్ళి సినిమాలు చూస్తున్నాడు. అలా ఈ వారం సరికొత్త కాన్సెప్ట్తో జనాల్లో ఓ రేంజ్ పాజిటివ్ వైబ్స్తో వస్తున్న సినిమా Mirai. నిజానికి రెండు మూడు నెలల ముందు వరకు కూడా ఈ సినిమాపై జనాల్లో పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ లేవు. కట్ చేస్తే అప్పుడు వచ్చింది ఈ సినిమా టీజర్. జరగబోయేది మారణ హోమం, శిథిలం కాబోతుంది అశోకుడి ఆశయం, కలియుగంలో పుట్టిన ఏ శక్తి దీన్ని ఆపలేదు అంటూ జనాల్లో తిరుగులేని అంచనాలు క్రియేట్ చేసింది Mirai టీజర్. ఈ టీజర్ ట్రాన్స్ నుంచి బయటకు వచ్చేలోపే ట్రైలర్తో ఒక హై స్టాండర్డ్స్ విజువల్ వండర్ చూడబోతున్నామని మేకర్స్ క్లారిటీ ఇచ్చేశారు. ఈ మధ్యకాలంలో ఇంత యునానిమస్ పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిన ట్రైలర్ మరోటి రాలేదనే చెప్పాలి. ప్రామిసింగ్గా సాగిన ఈ ట్రైలర్ Teja Sajja కు మరో పాన్ ఇండియా హిట్ ఇచ్చేలానే ఉంది. ముఖ్యమైన ఓ తొమ్మిది శక్తివంతమైన గ్రంథాలు, వాటి కోసం వెతికే విలన్, దాన్ని అడ్డుకునేందుకు హీరో చేసే పోరాటంతో విజువల్ గ్రాండియర్గా ట్రైలర్ సాగింది. ముఖ్యంగా ట్రైలర్లో చివర్లో వచ్చే శ్రీరాముడి షాట్ మాత్రం పీక్స్ అంతే. మామూలుగానే తెలుగు వాళ్ళు సినిమా పిచ్చోళ్ళు. పక్క భాషలో ఇలాంటి క్రేజీ కాన్సెప్ట్ సినిమాలు వస్తున్నాయంటేనే వదలరు. అలాంటిది మన తెలుగులో వస్తుందంటే నెత్తిన పెట్టుకొని ఊరేగుతారు.
ప్రస్తుతం Mirai విషయంలో అదే జరుగుతుంది. చాలా రోజుల తర్వాత థియేటర్లో ఖచ్చితంగా చూడాల్సిన బొమ్మ అనిపించిన సినిమా ఇది. ఈ సినిమాకి కార్తికేయ, ప్రేమం, నిన్ను కోరి, చిత్రలహరి వంటి ఎన్నో బ్లాక్ బాస్టర్ సినిమాలకు సినిమాటోగ్రాఫర్గా పనిచేసిన Kartik Ghattamaneni దర్శకత్వం వహించాడు. పదేళ్ల కిందట వచ్చిన సూర్య వర్సెస్ సూర్య సినిమా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. నిఖిల్ హీరోగా నటించిన ఈ సినిమాకు దర్శకుడు ఈయనే. రీసెంట్గా వచ్చిన మన మాస్ మహారాజా రవితేజ నటించిన ఈగల్ సినిమాకు కూడా కార్తికే దర్శకత్వం వహించాడు. అయితే ఈ రెండు సినిమాలు కమర్షియల్గా ఫ్లాప్లే అయినా సరే ఈ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో హిట్ కొట్టాలన్న కసితో మూడేళ్లు కష్టపడి Mirai సినిమా తీశాడు. టూ ఇయర్స్ బ్యాక్ గుంటూరు కారంతో పోటీపడి మరి హనుమాన్తో సంక్రాంతి విన్నర్గా నిలిచిన Teja Sajja ఈ సినిమా హీరో. ఇప్పుడున్న కుర్ర హీరోలో కాస్త డిఫరెంట్ సబ్జెక్ట్ ఎంచుకుంటున్నాడు Teja Sajja. ఇప్పుడు Mirai కూడా దాదాపుగా అలాంటి సబ్జెక్టే. ఈ మధ్యకాలంలో వందల కోట్ల బడ్జెట్తో చేస్తున్న సినిమాలు సైతం గ్రాఫిక్స్ విషయంలో ప్రేక్షకులను మెప్పించలేక ట్రోలింగ్ బారిన పడుతున్నాయి. కానీ Teja Sajja మాత్రం పరిమిత బడ్జెట్లో వావ్ ఫ్యాక్టరీ అనిపించేలా విజువల్ ఫీస్ట్ మూవీస్తో సూపర్ హీరోగా దూసుకుపోతున్నాడు. హనుమాన్ తర్వాత ఏది పడితే అది చేయకుండా జాగ్రత్తగా సినిమాలు చేస్తున్న Teja Sajja ఈసారి యూనివర్సల్ కంటెంట్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. అసలు Mirai అంటే ఏంటి, దాని వెనుకున్న స్టోరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. Mirai అనేది జపనీస్ పదం, భవిష్యత్తు కోసం ఆశ అనే అర్థం వస్తుంది. ఇందులో హీరో ఒక యోధుడిగా భవిష్యత్తు కోసం ఏం చేశాడన్నదే మెయిన్ కాన్సెప్ట్. అశోకుని కాలంలో రహస్యమైన ఓ శాసనమే Mirai. హిస్టరీలో ఒక మిత్ ఉందని, అశోకుడి దగ్గర తొమ్మిది పుస్తకాలు ఉన్నాయని, వాటిని ప్రొటెక్ట్ చేస్తూ తొమ్మిది మంది యోధులు ఉన్నారని, దాని నుంచే ఈ కాన్సెప్ట్ తీసుకుంటున్నట్టు ఈ సినిమా దర్శకుడు Kartik Ghattamaneni క్లారిటీ ఇచ్చాడు. మామూలుగానే మైథలాజికల్ కాన్సెప్ట్ సినిమాలకు ఇప్పుడు జనాలు పట్టం కడుతున్నారు. అలాంటిది Mirai మైథలాజికల్ సబ్జెక్టుకు అడిషనల్గా సూపర్ హీరో కాన్సెప్ట్తో వస్తున్నాడు. అందుకే ఇప్పుడు టాలీవుడ్ మొత్తం Mirai వైపు చూస్తుంది. ఈ సినిమాను పీపుల్ మీడియా బ్యానర్పై విశ్వప్రసాద్ నిర్మించాడు. నిజానికి Mirai లాంటి సినిమాలు కథగా ఎంత చెప్పినా సరే విజువల్గా ఎంత గొప్పగా చూపించామన్నదే మెయిన్ పాయింట్. అలా విజువల్గా చూపించాలంటే బడ్జెట్ కాస్త ఎక్కువే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో మాత్రం పీపుల్ మీడియా వాళ్ళు బడ్జెట్ విషయంలో ఏ మాత్రం పరిమితులు పెట్టుకోలేదు. టీజర్ ట్రైలర్లతోనే ఆ రిచ్నెస్ తెలిసిపోతుంది. ఈ సినిమా కాస్టింగ్ గురించి స్పెషల్గా మెన్షన్ చేయాలి. Teja Sajja ఈ సినిమాలో ఒక సూపర్ యోధాగా కనిపించబోతున్నాడు. ఇక బ్లాక్ స్వాడ్ అలియాస్ మహాబీర్ లామాగా మంచు మనోజ్ నటిస్తున్నాడు. నిజానికి ఈ సినిమాపై ఇంత హైప్ రావడానికి మనోజ్ కూడా వన్ ఆఫ్ the reason అని చెప్పాలి. అసలు టీజర్ ట్రైలర్లలో Manoj transformation, villainism mental mass ఎక్కించింది.
మనోజ్ విలనిజం మాత్రం సినిమాలో నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని తెలుస్తుంది. ఇక హీరోయిన్గా రితికా నాయక్ నటిస్తుంది. విశ్వక్సేన్ నటించిన అశోకవనంలో అర్జున కళ్యాణం సినిమాతో టాలీవుడ్ డెబ్యూ ఇచ్చింది ఈ బ్యూటీ. ఇప్పుడు మిరాయిలో విభా అనే ఓ పవర్ఫుల్ క్యారెక్టర్ ప్లే చేస్తుంది. Tollywood ever green beauty Shriya Saran ఈ సినిమాలో సూపర్ యోధ తల్లిగా నటిస్తుంది. అంగమ బలిగా జగపతి బాబు, అగస్త్య మునిగా జయరాం, ఇలా క్రేజీ కాస్టింగ్ కూడా ఈ సినిమాకు మంచి హైప్ తీసుకొచ్చింది. ఇక ఈ సినిమా బడ్జెట్ బ్రేక్ ఈవెన్ గురించి మాట్లాడుకుంటే ఈ సినిమాకి ఓవరాల్గా అరవై కోట్ల బడ్జెట్ అయిందని సమాచారం. ఇక ఈ సినిమా థియేట్రికల్ హక్కులు అక్షరాల ఇరవై ఐదు కోట్లకు అమ్ముడుపోయినట్లు తెలుస్తుంది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇరవై ఆరు కోట్లు కొల్లగొట్టాల్సి ఉంటుంది. ఇప్పటికే ఈ సినిమాపై ఉన్న హైపు, దానికి తోడు ఈ సినిమాకు ఎలాంటి టికెట్ హైక్స్ లేకపోవడంతో ఆడియన్స్ థియేటర్లోనే చూడాలని కూర్చున్నారు. ఇప్పుడున్న ఈ సినిమా క్రేజ్కు కాస్త పాజిటివ్ టాక్ వచ్చినా సరే డే వన్ బ్రేక్ ఈవెన్ కూడా కంప్లీట్ అవుతుందనడంలో సందేహమే లేదు. మరోవైపు ఈ సినిమాకు కేవలం శాటిలైట్ ఓటీటీ రైట్స్ రూపంలోనే నలభై ఐదు కోట్ల వరకు బిజినెస్ జరిగిందని సమాచారం. ఇక థియేట్రికల్ బిజినెస్ ఇరవై ఐదు కోట్లు అంటే ఇప్పటికే మేకర్స్ జేబులోకి డెబ్బై కోట్లు వచ్చేసినట్లే. ఇంకా ఆడియో రైట్స్, మిగతా రైట్స్ అన్నీ కలిపి ఒక ఐదు కోట్లు వేసుకున్న మొత్తానికి పదిహేను కోట్ల టేబుల్ ప్రాఫిట్తోనే Mirai సినిమా రిలీజ్ అవుతుంది. మొత్తానికి Mirai సినిమాపై అంచనాలు పీక్స్లో ఉన్నాయి. ఈ అంచనాలను మాత్రం మ్యాచ్ చేస్తే సినిమా కలెక్షన్లు ఊహకు కూడా అందవు. సో మంచి ఎక్స్పీరియన్స్ కావాలంటే ఇలాంటి సినిమాలను థియేటర్లోనే చూడండి. ఓపిగ్గా ఇప్పటి వరకు విన్నందుకు thanks. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం News eighteen Telugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.